ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధి వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము. అయితే మూడు వేదాలను అధ్యయనం చేసినటువంటి వారు, కర్మకాండను కోరికతో కూడిన భావాలతో ఆచరించేవారు, సోమపానాన్ని చేసేటువంటి వారు, పాపకల్మషాలన్నీ తొలగిపోయినటువంటి మనుజులు యజ్ఞాల చేత నన్ను పూజిస్తారు, స్వర్గం కోసమే ప్రార్థిస్తారు. వారు శరీరం వదిలిన తర్వాత పుణ్య యొక్క ఫలమైన దేవేంద్రలోకాన్ని పొందుతారు. అటువంటి స్వర్గమందు దివ్యములైనటువంటి దేవతలు అనుభవించే సుఖాలనే అనుభవిస్తూ ఉన్నారు. అంటే వేదాలు అభ్యసించినప్పటికీ కూడా కొంతమంది ఏం చేస్తారు అంటే వేదాలను చదువుతారు, దానిలో విషయాలను తెలుసుకుంటారు. కానీ మొదట చెప్పినటువంటి కోరికతో కూడిన కర్మలను మాత్రమే అవలంబిస్తారు. యజ్ఞాలు యాగాలు చేస్తారు, వాటి ద్వారా భగవంతుణ్ణి అర్చిస్తారు. దాని ఫలితంగానే స్వర్గము మొదలైనటువంటి పుణ్యలోకాలు వాళ్ళు కోరుకున్నటువంటి లోకాలను పొందుతూ ఉంటారు. అక్కడ పుణ్యఫలం అనేటువంటిది అనుభవించేస్తారు. ఆ పుణ్యఫలం అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా భూలోకమందే జన్మిస్తూ ఉంటారు. అటువంటి కోరికతో కూడిన సకామ భక్తులను గురించే కదా మనకిప్పుడు తెలియజేసింది. వీరు మోక్షం కోసమైతే ఏమాత్రము ప్రయత్నించరు, అయితే స్వర్గము మొదలైన సుఖాల కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి పరమార్థ దృష్టి ఎందైతే వీరికి పూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన వారు కాదు అనే కదా చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే అది స్వర్గమైనా సరే, లేకపోతే ఏ ఇతరమైన పుణ్యలోకమైనా సరే మళ్ళీ శరీరాలు ఉద్భవించడం అనేది కలిగి ఉంటుంది అని కదా పరమాత్మ తెలియజేశారు. కాబట్టి అటువంటి వారు జనన మరణ జర అనేటువంటి పుట్టుక, ముసలితనము, చావు మొదలైన సంసార చక్రము నుండి తప్పించుకొనినటువంటి వారు కానే కాదు. ఎందుకంటే సంకెళ్ళు సంకెళ్ళే, బంధించే సంకెళ్ళు ఏం చేస్తాయి? బంధించే ఉంటాయి. అవి బంగారు సంకెళ్ళైనా ఇనుప సంకెళ్ళైనా సరే. ఎలాగంటే వారు సంసార కారాగృహమున పడి ఉన్నవారే అవుతారు కదా. ఏది పుట్టుక చావు మొదలైనటువంటి వాటి నుండి తప్పించగలుగుతుందో అదే కదా అందరికీ ఉత్తమమైనది. మోక్షము చెందాలి అనుకునేటువంటి ముముక్షువులకు ఆచరణ యోగ్యమైనటువంటిది అదే ఆత్మపదము, అదే బ్రహ్మపదము.
అటువంటి బ్రహ్మపదాన్ని పొందినటువంటి వారికైతే ఇక జన్మ లేదు, అంటే పుట్టుక చావు లేనే లేదు. కాబట్టి మళ్ళీ ఉపాధి ధరించేటువంటి స్థితి లేకుండా పరమాత్మ పదమును పొందడం కోసమే విఘ్నుడైనటువంటి వాడు, అనుభవయోగ్యుడు, పరమాత్మను అనుసరించేవాడు, ఆశ్రయించిన వాడు ప్రయత్నించాలి. కానీ నాశవంతాలైనటువంటి మళ్ళీ ఉత్పన్నం కావడం నశించడంతో కూడినటువంటి స్వర్గము మొదలైనటువంటి లోకాలనైతే కాదు కదా. అందుకే వేదాల యందు మనకు చెప్పబడినటువంటి కర్మలు సకామ కర్మ, నిష్కామ కర్మ అనే రెండుని గురించి కూడా చెప్పారు. కోరికలతో కూడినవి, కోరికను వదిలేసి చేసేటువంటి క్రియలు. వారందరూ కూడా సకామ కర్మలనే అవలంబిస్తారు, సంసారాన్ని తిరిగి తెచ్చుకుంటూ ఉంటారు. యజ్ఞము మొదలైన పుణ్యకార్యాల చేత వారి యొక్క పాపం కొంత నశించిపోయినప్పటికీ ఆ పాపనాశము ద్వారా చిత్తము శుద్ధత్వాన్ని పొందిన ఆ చిత్తశుద్ధి ద్వారా, ఆ చిత్తము శుద్ధత్వం ద్వారా మోక్షాన్ని అన్వేషించుకోవడానికి, మోక్షాన్ని పొందడానికి ఉపయోగించుకున్నట్లయితే వారెంతో మహత్తరమైనటువంటి శ్రేయస్సును పొందగలిగి ఉండేవారు. కానీ వారు అలా చేయలేదు. తిరిగి అశాశ్వతమైన స్వర్గము మొదలైన భోగాలనే, సుఖాలనే కోరుతూ ఉన్నారు. అటువంటి కోరికతో అనుభవయోగ్యములైనటువంటి విషయాలను అనుభవించాలి అని కోరిక కలిగి ఉన్నటువంటి వారి విధానాన్ని గురించి పరమాత్మ మనకి మొట్టమొదట ఆ విధానాన్ని ఖండించి వేశారు. స్వర్గభోగాలు భూలోక భోగాల కంటే కొంత మెరుగేమో కానీ వాని వలన సంసార బంధము తొలగదు కదా. అలా తొలగనందడం చేత ఇంకా కూడా దృఢపడిపోతాయి. అనుభవించే కొద్దీ సుఖము అనుభవించాలి అనేటువంటిది దృఢపడడం చేత అది మోక్షము చెందాలి అనే కోరికనే కలగనివ్వదు. ఆ మోక్షానికి అది ప్రతిబంధకమే అవుతుంది, ఆటంకమవుతుంది. అది విజ్ఞానవంతులకి ఎప్పటికీ కూడా కోరదగినవి కావు కదా. అంటే వారు స్వర్గ పదవి కోసం ఎంతో ఆసక్తితో ప్రార్థిస్తున్నారని, కోరుతూ ఉన్నారని మనకు తెలుస్తూ ఉన్నది. అటువంటి ప్రార్థనని భోగాల కొరకు కాకుండా యోగాల కొరకు గనక చేసినట్లయితే మానవుడు ఎప్పుడో నిర్వాణ స్థితిని పొంది ఉండేవాడు. కాబట్టి ప్రార్థన చేయదలంచినట్లయితే మోక్షము కొరకే ప్రార్థించుదురుగాక, భోగాల కొరకైతే చేయకుండుగాక. అయితే ఈ యజ్ఞము, యాగాలు మొదలైనవన్నీ వేదములందు ఎందుకు చెప్పబడినవి అంటే పాపం యొక్క పాపాన్ని అనుసరించే ఆచరణ ఉంటుంది కదా, దానిని తొలగించుకోవాలి. తొలగించుకొని జనులకు ఈ యొక్క జ్ఞాన మార్గమైన ఆధ్యాత్మ మార్గమును తిప్పడం కోసమే వేదాలలో మొట్టమొదట సకామ కర్మను గురించి తెలియజేశారు.
పుణ్యమందు ఆసక్తి కలగ చేయడం కోసమే అవుతుంది. కానీ పుణ్యం మాత్రమే సరిపోతుందా మోక్షం పొందడానికి అంటే కాదు. పుణ్యం కొంత సంపాదించినప్పటికీ కూడా అసలు గమ్యస్థానమైనటువంటి పరమాత్మను చేరేటువంటి వరకు కూడా సాధనలను అభివృద్ధి చేసుకుంటూ పోవాలి. కాబట్టి కోరికతో కూడినటువంటి కర్మను దాటివేయాలి. కోరిక నశించినటువంటి కర్మను, నిష్కామ కర్మను ఏనాడైనా సరే మనుజుడు తప్పనిసరిగా చేపట్టవలసి ఉంటుంది. ఆ పని ఎంత తొందరగా జరిగితే అంత మేలు కదా. కాబట్టి సకామ కర్మలను, మరి స్వర్గభోగాదులు కూడా, స్వర్గ సుఖాలు, వీటన్నింటినీ కూడా గీత యందు మనకి నిశితంగా విమర్శించారు పరమాత్మ. నిష్కామ కర్మాదులనే ప్రోత్సాహం చేశారు అని చెబుతూ ఈ యొక్క సకామ కర్మ రూపాలైన యజ్ఞయాగాదులను ఆచరించడం వలన కలిగే ఫలితం ఏమిటి అంటే స్వర్గలోక ప్రాప్తి తప్ప మరేమీ లేదు కదా అని చెబుతూ తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్న గత గతం కామ కామ లభంతే. వారు అంటే స్వర్గాన్ని కోరేటువంటి వారు, అంటే స్వర్గాభిలాషులు, విశాలమైన స్వర్గలోకాన్ని అనుభవించడానికి వారు కొన్ని పుణ్యకార్యాలను చేస్తారు. ఆ పుణ్యకార్యాల ద్వారా స్వర్గలోకము ఉన్నటువంటి సుఖాలను అనుభవిస్తారు. అనుభవించిన తర్వాత సంపాదించుకున్న ధనము అనుభవించాక ధనం అయిపోతుంది కదా. అలాగే పుణ్యం ద్వారా సంపాదించుకున్న స్వర్గాలు అనుభవించే కొద్దీ పుణ్యం క్షీణించిపోతుంది. అలా పుణ్యం ఎప్పుడైతే నశించిపోయిందో తిరిగి వాళ్ళు మళ్ళీ కూడా మనుష్యలోకంలో పుడతారు. ఈ ప్రకారంగా కోరికతో కూడినటువంటి వేదము ద్వారా చెప్పబడిన కర్మను అనుష్ఠానము చేసేటువంటి ఆ భోగాభిలాషులు, సుఖాలను కోరేటువంటి వారు ఏం చేస్తూ ఉంటారు? శరీరం ధరిస్తూ అనుభవిస్తూ మళ్ళీ శరీరాన్ని వదులుతూ మళ్ళీ శరీరాన్ని ధరిస్తూ, అంటే ఉత్పన్నం కావడం, కొనసాగడం, పతనం కావడం, ఈ విధమైన జనన మరణాలను పొందుతూనే ఉంటారు. అలా కాకుండా సకామంగా అంటే కోరికతో కూడుకొని వేదముల ద్వారా తెలిసినటువంటి యజ్ఞాలు, యాగాలు మొదలైన వారిని అనుసరించేవారు, ఆచరించేవారు స్వర్గలోకాలను పొందుతారు కదా. అక్కడ దేవతలు అనుభవించేటువంటి సుఖాలను అనుభవిస్తారు. ఇక వారు చేసుకున్నటువంటి ఆ అనుభవానికి, ఆ పొందడానికి వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం ఉంటుంది కదా, పుణ్యం ద్వారానే దేవతలు అనుభవించే భోగాలను, సుఖాలను అనుభవిస్తూ ఉన్నప్పుడు పుణ్యము అనేది నశించిపోతుంది. తర్వాత మరలా భూలోకంలో పుడుతూ ఉన్నారు. ఈ ప్రకారంగానే కోరికతో కూడినటువంటి క్రియలను మరి అవే సత్యము అని భావించి వాటినే శరణు పొందేటువంటి వారకు కోరికలను కోరే, సుఖాలను కోరే వారు మరలా మరలా కూడా పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు అని కదా చెప్పబడింది. అంటే అనేకానేక ఉపాధులను తెస్తూ వదులుతూ ఉంటారు. పుణ్యం కానీ పాపం కానీ అనుభవించే కొద్దీ క్షయించిపోతూ ఉంటుంది. పాపమైనా సరే అనుభవిస్తే పాపం నశించిపోతుంది. అలాగే పుణ్యం కూడా వాడు మరొక పుణ్యం కొనసాగుతూ ఉండకుండా చేసిన పుణ్యం ప్రకారం వచ్చినటువంటి సుఖాలను అనుభవిస్తూ ఉన్నప్పుడు పుణ్యం యొక్క ఫలం తగ్గిపోయినప్పుడు అది నశించిపోతుంది. దీనిని బట్టి ఆ స్వర్గము మొదలైన లోకాల యందు జీవునకు శాశ్వతమైనటువంటి స్థితి కలుగదు అని కదా మనకి స్పష్టమవుతూ ఉన్నది. అక్కడ శాశ్వతమైనటువంటి స్థిరపడేటువంటి స్థితి ఉన్నదా? లేదు. కాబట్టి ఆ స్వర్గలోకం కూడా భూలోకం కంటే కొద్దిగా విస్తీర్ణంగా ఉంటే ఉండవచ్చుగాక, కొంచెం పెద్దగా ఉంటే ఉండవచ్చుగాక, అంత మాత్రము చేత దాని గొప్పతనం ఏమైనా ఉన్నదా? లేదు కదా. అక్కడ మోక్ష ప్రయత్నం చేయడానికి కూడా అవకాశం లేదు. ఇంకా మర్త్యలోకంలోనే ఇంద్రియాలను నిగ్రహించడం, ఈ యొక్క ధ్యానాలు, యజ్ఞాలు, యాగాదులు, సత్కర్మ అనుష్ఠానాదులు, నిష్కామ కర్మ యోగాలు, ఇవన్నీ కూడా సజ్జనులను సేవించడం, ఆత్మజ్ఞానాన్ని పొందడం అనేటువంటి అవకాశం మర్త్యలోకంలో మనుజులకు మాత్రమే ఉన్నది. అదే దేవతా సుఖాలు అనుభవించి అనుసరించేటువంటి వాడు మోక్ష ప్రయత్నం కూడా చేయలేడు, అక్కడ అవకాశం ఉండదు. కాబట్టి అక్కడ ఇక భోగాన్ని అనుభవించేటువంటి వాడు, సుఖాలను అనుభవించేటువంటి వానికి మోక్షము అనేది చొక్కెదురేగా, ఏమాత్రము మోక్షము అనేది అతని సమీపానికి కూడా ఉండదు. స్వర్గాలు మొదలైనటువంటివన్నీ కూడా కర్మ ద్వారా ఉత్పన్నమైనటువంటి లోకాలు. మోక్ష ప్రయత్నము అనేటువంటిదైతే కేవలము భూలోకమందే అజ్ఞానము నశించినటువంటి ఈ యొక్క జీవుని యొక్క జీవిక యందే, భూలోకమునందే, మనుజ శరీరంలోనే అది సాధ్యపడుతుంది. ఒక్క మానవునికే అటువంటి ప్రజ్ఞ అనేది భగవంతుడు ఇచ్చాడు అని కదా మనకి శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నవి. కాబట్టి ఈ అమూల్యమైన విలువ కలిగినటువంటి ఈ మానవ జీవితాన్ని ఆవాగమాలతోటి కూడినటువంటి సంసారము కోసము రావడం పోవడం అనేటువంటి స్థితి కలిగి స్థిరత్వము లేని ఈ యొక్క జనన మరణ సంసార చక్రం కోసం ఏమాత్రం ఉపయోగించుకోకూడదు. కేవలము మోక్షము కోసమే వినియోగించుకుంటారు. అలా వినియోగించుకున్నటువంటి వారు మాత్రమే ధన్యులు. లేకపోతే మరలా కూడా ఏ లోకమందు కూడా ఇటువంటి సదవకాశము, సత్తును చేరేటువంటి మంచి అవకాశము అనేది అతనికి ఎప్పటికీ లభించదు, లభించలేదు, లభించనేరదు. అంటే వేదంలో చెప్పబడినటువంటి కర్మను ఆచరించడం అనేటువంటిది మంచిదే. కానీ సకామముతో వేదం ఏం చెప్పింది అంటే కోరికలతో కూడినటువంటి కర్మను చెప్పింది, ఫలాన్ని ఆశించకుండా అనాసక్తితో చేసేటువంటి కర్మను కూడా చెప్పింది. కాబట్టి సకామముతో అంటే ఫలాపేక్షతో ఆచరించడం అనేటువంటిది ఉత్తమం కాదు కదా. ఆ వేదం యొక్క ధర్మాల యందు యజ్ఞము, యాగము, కర్మకాండ సంబంధాలైన వాటికంటే ఉపాసనాకాండ సంబంధములైనవి, వాటికంటే కూడా జ్ఞానకాండ సంబంధములైనవి క్రమంగా ఉత్తమోత్తములై ఉన్నవి. ఎందుకు? ఈ యొక్క కరచరణాది అవయవ కళేభరంతో కూడుకుని చేసేటువంటి కర్మకాండలు, ఇంకా కూడా ఉపాసన, మానసికమైనటువంటి ఆ ఉపాసన అనేది చేసేటువంటి దానితోటి మరి వాటిని కంటే కూడా జ్ఞాన మార్గంలో పయనించి అనుష్ఠానము అనేటువంటిది చేస్తూ ఉండేది ఆత్మానుసంధానము చేసేటువంటి జ్ఞానకాండ సంబంధములైనవి. మూడు రకాలు: కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ. క్రమంగా కర్మకాండ కంటే అంటే అజ్ఞానులై ఉండడం కంటే, పాపకార్యాలు చేసే కంటే పుణ్యకార్యాలను చేయటం ఉత్తమం. పుణ్యకార్యాలను చేసే కంటే కూడా భగవంతుని ధ్యానించడం ఇంకా ఉత్తమం. భగవంతుణ్ణి ధ్యానిస్తూ జ్ఞాన మార్గంలో పయనిస్తూ బ్రహ్మానుసంధానం చేసే అనుష్ఠాన గరిష్ఠులై పరమాత్మ తత్వాన్ని పొందేటువంటి ఆ యొక్క జ్ఞాన మార్గంలో ఉండడం ఇంకా ఉత్తమోత్తమం. కాబట్టి ఇక్కడ కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ ఈ క్రమంగా ఉత్తమోత్తమ ఒకదానికంటే ఒకటి మిక్కిలి హెచ్చుగా ఉంటాయి. అంతేకాదు సకామంగాను కోరికతో ఉండడం కానీ భోగం యొక్క అనుభవం కోసమైనా సరే ఆచరించే కర్మల వలన జీవునకు బంధము నుండి ముక్తత్వం లభిస్తుంది. మళ్ళీ జీవుడు శరీరానికి బందీకృతుడై ఉండడు. శరీరాన్ని ధరించవలసిన భరించవలసిన అవసరం లేదు. ఆ జీవునికి బంధ విముక్తి కానీ పరమార్థములో ఉన్నటువంటి ఉన్నతి కానీ ఏమాత్రమైనా సరే కలుగుతాయా అంటే కలగవు. ఎందుకు? వాడు కోరికతో కూడి ఆ యొక్క సుఖాల అనుభవం కోసం ఆచరించే కర్మల వలన జీవునికి బంధ విముక్తి జరగదు, పరమార్థములో ఉన్నతి కానీ ఏమాత్రమూ కలగవు. కాబట్టి వాడు కోరిక లేకుండా ఫలాపేక్ష లేకుండానే దైవం యొక్క ప్రాప్తి కోసం ఎల్లవేళలా కూడా అనుష్ఠానము అనేది ఆచరించాల్సిందే.
అయితే కోరికలు కలిగిన వారు కామానికి భోగానికి దాసులు జనన మరణాలను పొందుతూ ఉంటారు. ఎలాగంటే కోరికలు కలిగిన వారు నేను ఆ సుఖం పొందాలి, ఈ లోకంలో ఉండాలి, నేను అటువంటి మరి అనుకూల యోగ్యమైనటువంటి విషయాలను నేను అనుభవించాలి అనేటువంటి దానిని కోరుతూ ఉంటారు. అవే కదా కోరికలు. అంటే ప్రక్కవానికంటే తాను ఇంకా సుఖపడాలి, ఇప్పుడు పడేదానికంటే ఇంకా సుఖపడాలి, ఇవి ఉన్నదానికంటే ఇంకా సంపాదించాలి. కానీ అసలు ఈ సంపాదనకు కూడా లేనటువంటి పూర్తి నశించిపోయేటువంటి స్థితి ఆ యొక్క ఆత్మజ్ఞాన మార్గము అనే విషయాన్ని మరిచినందువల్ల. అందుకే ఈ కోరికలు కలిగినటువంటి వారు, కోరికకు అంటే సుఖాలకు దాసులైన వారు జననము మరణాలను పొందుతూనే ఉంటారు. అలా పొందుతూ పొందుతూ ఈ సంసార చక్రము నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు అని కదా మనకి ఈ యొక్క విషయం ద్వారా స్పష్టమవుతూ ఉన్నది. అయితే ముముక్షులైనటువంటి వారు మోక్షతత్వాన్ని పొందాలి, నిర్వాణ స్థితిని చెందాలి అనుకునేటువంటి వారు ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకొని కోరికలను పూర్తిగా వదిలివేసుకోవాల్సిందే. అంటే సకామ బుద్ధిని, కోరికలతో ఉన్నటువంటి బుద్ధిని పూర్తిగా త్యజించాలి, వదిలివేయాలి. ఈ ప్రపంచంలో ఎవ్వడూ కూడా దుఃఖాన్ని కోరతాడా? ఎవ్వడూ కోరడు. ప్రతి ఒక్కరూ కూడా సుఖపడాలి, సుఖాన్నే కోరుకుంటూ ఉంటాడు. అయితే జననము మరణము అంటే పుట్టుకునే కోరడు, చావును కోరడు. ఆ విధంగా జనన మరణాలను కూడా ఎవ్వడూ కోరడం లేదు. అయినప్పటికీ కూడా కోరకపోయినా పుట్టుక వస్తుంది, పుట్టుక తర్వాత కొన్నాళ్ళకి చావు వస్తుంది. అలాగా జనన మరణాలను కలుగజేసేటువంటి పనులే చేస్తూ ఉంటారు. పుట్టుక కోరరు, చావు కోరరు. అయినా కూడా పుట్టుకు వచ్చేది మళ్ళీ పుట్టుకు వచ్చిన కొంతకాలానికి చావుని వాళ్ళు కోరకపోయినా అవి అయితే వస్తూనే ఉంటాయి. ఎందుకు? ఆ చావు పుట్టుకలకు మూలమైనటువంటి కర్మలనే చేస్తూ ఉంటారు అవి కోరకపోయినా. ఎలాగంటే ఈ పుట్టుకకు చావుకి అంటే పుట్టుకంటే జగత్తులోకి రావడం, చావు అంటే జగత్తును వదిలిపోవడమా? కాదు. ఈ విధంగా పోవడం రావడం పోవడం రావడం శరీరాలే మారుతూ ఉన్నవి. కానీ ఉపాధులు అనేకానేకాలు వాడు చేసుకున్నటువంటి వానిలో ఉన్నటువంటి ఆ మానసికమైనటువంటి స్థితిని బట్టి, వాసనలను బట్టి వాడి యొక్క ఉపాధులు మారుతూ ఉంటాయే కానీ శాశ్వతంగా మాత్రం ఉపాధి నివారణ అనేది చేసుకోవడం లేదు. అయితే ఈ యొక్క పుట్టుక చావులకు రాకడ పోకడలకు కారణం ఏంటి అంటే కేవలం విషయాల పట్ల ఉన్నటువంటి వాంఛ.
ఈ దృశ్య సంబంధమైన పదార్థాల పట్ల వానికి ఎంతో కోరిక, ఆ కామం సుఖాల పట్ల వాడికి అభిలాష, అంటే కామకామియే. ఏ విధంగా కోరిక చేత కోరికనే కోరుతూ ఉంటాడు కాబట్టి సంసారమునందు పడిపోతాడు. వస్తూ పోతూ పుడుతూ చస్తూ రాకడ పోకడలను కలిగి ఉంటాడు అని కదా మనకి భగవంతుడు అయిన పరమాత్మ సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి చావు పుట్టుకలను తప్పించుకోవాలి అని తలంచేటువంటి వారైతే ఈ కోరికకు, ఈ స్వర్గము మొదలైనటువంటి సుఖ అనుభవానికి, కోరికలకు అతి దూరంగా ఉండవలసింది. కామము మోక్షము చెందాలి అనుకునేటువంటి వారికి మహాఘోర శత్రువు అని కదా పరమాత్మ మనకి లోగడ అనేక పర్యాయాలు చెప్పేశారు. ఆ విషయాన్నే మరలా కూడా ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అంటే యజ్ఞాలు మొదలైనవి కోరికతో కూడి ఆచరించేటువంటి వారు స్వర్గాన్ని పొంది అక్కడ ఎంతకాలం ఉంటారు అంటే వాడు చేసుకున్నటువంటి ఆ పుణ్యలోకాన్ని, ఆ స్వర్గలోకాన్ని పొందడానికి ఆ అనుభవలోకమైనటువంటి అనుభవయోగ్యమైన సుఖాలను అనుభవించేదానికి అర్హత కలిగినటువంటి పుణ్యాన్ని చేసుకొని ఆ పుణ్యం నశించేటంత వరకు కూడా స్వర్గంలోనే ఉంటాడు. ఆ తర్వాత ఇక అంటే పుణ్యం నశించిపోయినాక మళ్ళీ భూలోకంలో జన్మిస్తాడు. కోరికలు కోరేటువంటి వారికి, భోగాలను సుఖాలను అభిలషించే వారికి లభించేటువంటి ఫలం ఏమిటి అంటే పుట్టడము చావడం, పుట్టడము చావడము. కాబట్టి జనన మరణాల నుండి తప్పించుకోవడానికి ఉపాయం ఏమిటంటే కోరికలు లేకుండా ఉండడమే, కోరికలను వదిలివేయడమే, విషయాల పట్ల వాంఛ అనేది కూడా నశింపజేసుకోవడమే. అసలు స్వర్గలోకం అని చెప్తున్నాం కదా, స్వర్గలోకం అంటే అది ఎటువంటిది అంటే విశాలమైనది. దేనికంటే మానవలోకం కంటే ఒకంత విశాలమైనది, సుఖాల యొక్క అనుభవంతో కూడి ఉంటుంది. ఇంద్రియ పరవశుడే ఇంద్రియాలతో కూడినటువంటి విషయవాంఛలతో లాలసుడే అనుభవించేటువంటి సుఖాలతో కూడి ఉంటుంది. అది ఎప్పుడు మరి దానికి హద్దు ఏమిటి అంటే పుణ్యము ఎప్పుడైతే నశించిపోయిందో మళ్ళీ వాడు స్వర్గంలో ఉండడానికి వానికి అవకాశం లేదు అని తెలియజేస్తూ ఆ నిర్మలమైనటువంటి భక్తి యొక్క ఫలితాన్ని గురించి తెలియజేస్తూ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
ఎవరైతే ఇతరత్ర భావాలు లేకుండా ఉంటారో వారు ఇతరత్ర భావాలు లేకుండా ఉన్నారు అంటే సదా సర్వత్రా సర్వవ్యాపకమై సత్యమై నిత్యమై శాశ్వతమైనటువంటి పరమాత్మ తత్వం అయిన ఆ పరమాత్మను గురించి చింతిస్తూ ఎల్లవేళలా దిననిసి లేకుండా పగలు రాత్రి అనకుండా జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు సైతము కూడా ఎడతెగకుండా ధ్యానం చేస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ పరమాత్మయందే నిష్ట కలిగి ఉండే అటువంటి వారి యొక్క యోగక్షేమాలు పరమాత్మే వహిస్తాడు అని కదా చెప్పడం. ఇది మనకి భగవద్గీతలో చాలా ముఖ్యమైన శ్లోకం. అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఎవరైతే ఇతర భావాలు లేకుండా నన్ను గురించి చింతిస్తూ ఎడతెగకుండా ధ్యానిస్తూ ఎల్లప్పుడూ నాయందే నిష్ట కలిగి ఉంటారో అటువంటి వారి యొక్క యోగక్షేమాలను నేనే వహిస్తాను, నేనే భరిస్తాను అని పరమాత్మ మనకు హామీ ఇస్తూ ఉన్నారు. దాదాపు గీత యొక్క మధ్య భాగంలో ఉండడం చేత ఇది గీత కుసుమమాల యందు, అంటే గీత అనబడేటువంటి పూలమాల యందు, లేకపోతే గీత రత్నమాల యందు మధ్యలో ఉన్నటువంటి మణిలాగానే హృదయస్థానాన్ని అలంకరిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఒక హారం ఉన్నది, మరి చుట్టూ ఎన్ని మణులు ఉన్నా కూడా మనకి హృదయస్థానంలో వేలాడేటువంటి ఏ లాకెట్ అని చెప్తాం కదా, అటువంటిది ఒక ప్రముఖమైనటువంటి స్థానాన్ని ఈ శ్లోకం ఈ గీతామాలయందు వహిస్తూ ఉన్నది. ఎలాగంటే భగవానుడు ఏ విధంగా అభయం ఇచ్చేశారు, ఎటువంటి భయము లేదు. ఎందుకు? ఏ భావాలు లేకుండా పరమాత్మను ధ్యానించేవారు పరమాత్మనే పొందుతారు. వాని యొక్క యోగం కానీ క్షేమం కానీ సర్వము కూడా పరమాత్మయే వహిస్తుంది అని కదా హామీ ఇచ్చింది. అయితే నిరంతరం కూడా తాము పరమాత్మ చింతన చేయుచూ ఉన్నట్లయితే తమ యొక్క అవసరాలను తీర్చువారు ఎవరు అని ఒకవేళ భక్తులు అనుమానపడతారేమో అని తలంచిన పరమాత్మ ఆ పనిని నేనే వహిస్తాను. ఏమని? ఏమయ్యా, ఇప్పుడు నేను ఎల్లప్పుడూ నిన్ను గురించి ఆలోచన చేస్తూ, నీ గురించి చింతిస్తూ, నీ గురించి ధ్యానిస్తూ, నిన్నే జపిస్తూ ఉంటే నా యొక్క శరీరాన్ని అవసరాలు, నా కుటుంబ అవసరాలు ఎవరు తీరుస్తారు అనే ప్రశ్న భక్తులకు వస్తే దానిని కూడా వారు అడగక మునిపే ఆ ప్రశ్న తానే వేసి ఆ సమాధానం కూడా భగవానుడే సెలవిస్తూ ఉన్నారు. ఏమని? నేనే వహిస్తా, ఎల్లప్పుడూ కూడా నీవు పరమాత్మయందు స్థిరత్వం కలిగి ఉంటే నీ యొక్క అవసరాలు, శారీరక మానసిక ఆధ్యాత్మిక అవసరాలు సర్వము కూడా నేనే తీరుస్తా.
ఆ బాధ్యత నాది అని కదా మనకు భగవానుడు సెలవిచ్చారు. అంటే యోగము అంటే ఏంటి? కావలసినటువంటి పదార్థాన్ని సమకూర్చడం. క్షేమము అంటే సమకూర్చినటువంటి పదార్థాన్ని సంరక్షించడం. ఈ ప్రకారంగానే భక్తుని యొక్క యోగక్షేమాలు తాను వహిస్తాను అని భగవానుడు హామీ ఇచ్చేశారు కదా. అయితే ఆ భక్తుడు ఎలా ఉండాలి? భగవానుడైతే బాధ్యత వహిస్తాను అని హామీ ఇచ్చారు, కానీ అటువంటి బాధ్యత వహిస్తాను అని హామీ ఇచ్చిన భగవానునికి భక్తుడు ఎలా ఉంటే అటువంటి హామీ ఆ భక్తుని పట్ల నెరవేరుస్తారు స్వామి అంటే అనన్య చిత్తుడై, ఇతరత్ర ధ్యాస లేక, విషయ వాంఛ లేక, తన శరీర స్పృహ కూడా లేక సర్వము పరమాత్మనే ఎల్లవేళలా అహరహము నిరంతరము సదా చింతన చేస్తూ లెస్సగా ధ్యానిస్తూ ఉండాలి. ఈ ప్రకారంగానే గడిచిపోయిన కాలమునందు, గడుస్తూ ఉన్న కాలమునందు, గడవబోయేటువంటి కాలమునందు, సర్వకాలముల యందు కూడా ఏ అవస్థ యందు ఉన్నప్పటికీ కూడా వాడు ఏది త్రికరణ శుద్ధిగా పరమాత్మతో కూడి ఉండాలి. మనసు చేత, వాక్కు చేత, కాయము చేత. కాయము అంటే కాయము ద్వారా జరపబడేటువంటి క్రియల చేత అని చెబుతూ, అంటే ఇతరమైనది ఏమీ లేకుండా ఉండడమే కదా అన్యము లేనిది అనన్యము అని చెప్పబడుతుంది. అంటే భగవంతుడు తప్ప ఇతరమైనటువంటిది ఏదీ లేకుండా ఉండడము అనేటువంటి అర్థాన్ని స్ఫురింపజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.